అధికార అండతో అరాచకాలకు పాల్పడ్డ వైకాపా నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురకా కిషోర్ను పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న తురకా కిషోర్ను పల్నాడు జిల్లా విజయపురి సౌత్ పోలీసులు ఆదివారం ఉదయం హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. టీడీపీ నేతలపై హత్యాయత్నం సహా పలు కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అతడి అరెస్టు విషయం తెలుసుకుని మాచర్ల వాసులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారంటేనే అతడి వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో తెలుస్తోంది.
మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు, మాచర్ల పురపాలక సంఘం మాజీ చైర్మన్ తురకా కిషోర్ను పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. విజయపురి సౌత్ ఎస్ఐ షేక్ మహమ్మద్ రఫీ నేతృత్వంలోని బృందం హైదరాబాద్ మల్కాజ్గిరి జైపూర్ కాలనీలోని కిషోర్ను అదుపులోకి తీసుకున్నారు. వైకాపా హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని అనేక దౌర్జన్యాలకు పాల్పడ్డట్లు కిషోర్పై ఆరోపణలు ఉన్నాయి. పిన్నెల్లి అండతో నియోజకవర్గంలో పలు అరాచకాలకు పాల్పడ్డాడు. 2020లో స్థానిక సంస్థల ఎన్నికల పరిశీలనకొచ్చిన టీడీపీ నేతలు బొండా ఉమా, బుద్ధా వెంకన్న కారులో వెళుతుండగా అడ్డుకుని వారిపై తురకా కిషోర్ కర్రలతో దాడి చేయడం సంచలనంగా మారింది. ఈ కేసులో కిషోర్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సాధారణ ఎన్నికల వేళ కూడా మాచర్ల నియోజకవర్గంలో జరిగిన పలు దాడుల్లో కిషోర్ పాత్ర ఉందని ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాల తరువాత పిన్నెల్లి సోదరులతో పాటు వారి అనుచరులు అజ్ఞాతంలోకి వెళ్లారు. తరువాత పిన్నెల్లి సోదరులు ముందస్తు బెయిల్పై బయటున్నారు. ఈ నేపథ్యంలో కిషోర్ 6 నెలలుగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న తన అన్న వద్దే ఉన్నట్లు తెలిసింది. హైదరాబాద్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసేందుకు వస్తున్నాడన్న సమాచారం మేరకు విజయపురి సౌత్ పోలీసులు 2 రోజుల క్రితం హైదరాబాద్కు వెళ్లారు. ఆదివారం ఉదయం కిషోర్ను, అతని సోదరుడు శ్రీకాంత్ను అదుపులోకి తీసుకుని మాచర్ల తీసుకొచ్చినట్లు తెలిసింది. మాచర్లలోని ఓ రహస్య ప్రదేశంలో ఉంచి వారిని విచారిస్తున్నారు. ఇవాళ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కిషోర్పై 3 హత్యాయత్నం కేసులతో పాటు మరో 7 ఇతర కేసులు ఉన్నాయి. బొండా ఉమా, బుద్ధా వెంకన్నలపై దాడి ఘటన తర్వాత కిషోర్ను వైసీపీ అధిష్టానం మున్సిపల్ చైర్మన్ ను చేసింది. 2 ఏళ్ల పాటు ఆ పదవిలో ఉన్నాడు. మాచర్లలో టీడీపీ శ్రేణులు ఇదేం కర్మ కార్యక్రమం చేపట్టగా 2022 డిసెంబరు 16న టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టిన ఘటనలోనూ కిషోరే ప్రధాన నిందితుడు. టీడీపీ నేతలు, కార్యకర్తల ఇళ్లల్లోకి చొరబడి బంగారం, డబ్బు దోచుకుపోయారు. సార్వత్రిక ఎన్నికల వేళ బైకులపై ర్యాలీలు చేస్తూ ఓటర్లను భయభ్రాంతులకు గురిచేశాడు. టీడీపీ నేతలపై దాడులకు తెగబడ్డాడు. పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో టీడీపీ ఏజెంటు నంబూరు శేషగిరిరావుపై దాడిలోనూ కిషోర్ నిందితుడు. పోలింగ్ మరుసటి రోజు కారంపూడిలో ఇనుప రాడ్లు, మారణాయుధాలతో రోడ్లపై స్వైర విహారం చేస్తూ టీడీపీ నాయకుల్లో ఎవణ్ణో ఒకణ్ణి చంపితే కాని అందరికీ భయముండదు అంటూ అరుస్తూ దాడులకు తెగబడ్డాడు. అడ్డొచ్చిన సీఐ నారాయణస్వామిపైనా దాడి చేశారు. ఈ కేసులో కిషోర్పై హత్యాయత్నం కేసు నమోదైంది. కోర్టులో లొంగిపోవాలనే ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో పోలీసులు కిషోర్ను అరెస్టు చేశారు.